తిరుమల లడ్డూను అపవిత్రం చేసిన జగన్ తప్పించుకునేందుకు తంటాలు పడుతున్నారని మంత్రి సత్యకుమార్ మండిపడ్డారు. తప్పు ఒప్పుకొని క్షమాపణలు చెబితే చేసిన పాపం కొంతైనా తీరుతుందన్నారు. తిరుమలకు వెళ్లి డిక్లరేషన్పై సంతకం పెట్టాలంటే దర్శనానికే డుమ్మా కొట్టిన ఘనుడు జగన్ అని విమర్శించారు.
కమిషన్ల కోసం కక్కుర్తిపడి ఒక నాసిరకం నెయ్యిని సరఫరా చేసి లడ్డుల నాణ్యతలో రాజీపడి ఆలయ పవిత్రతను తగ్గించి భక్తుల మనోభావాలను కూడా దెబ్బతీసిన నేపథ్యంలో ఇంకా అప్పుడు ముఖ్యమంత్రిగా ఉంటున్న, ఎందుకంటే ఆయన కనుసన్నల్లో ప్రతిదీ నడిచాయి. ఆయన ఎన్నుకున్న వాళ్ళే, ఆయన బంధువులే, వైవి సుబ్బారెడ్డి గారిని కానీ లేదా కరుణాకర్ రెడ్డి గారు కానీ లేదా ఆయన ఏరి కోరి తెచ్చుకున్న ఒక అధికారి ధర్మారెడ్డి గారు ఉన్నప్పుడే జరిగింది. ఇవన్నీ అప్పట్లో ముఖ్యమంత్రిగా ఉంటున్న జగన్మోహన్ రెడ్డి గారికి తెలియకుండా జరిగాయంటే ప్రజలు నమ్మే పరిస్థితులు లేదు. వాస్తవాన్ని ఒప్పుకొని ఇలా తప్పు జరిగింది, గత భవిష్యత్తులో ఇటువంటి తప్పులు పాల్పడనని ప్రజలు క్షమాపణ చెప్పాల్సిన పని బహిరంగంగా. ఎందుకంటే కోట్లాది మంది ప్రపంచవ్యాప్తంగా, ఇది ఒక ఆంధ్రప్రదేశ్ సంబంధించిన విషయం కాదు, ఒక రాయలసీమకు సంబంధించిన విషయం కాదు. ప్రపంచంలో ఉంటున్న కోట్లాది మంది హిందువులు ఎవరైతే వెంకటేశ్వర స్వామిని కలియుగ దైవంగా భావిస్తారో వాళ్ళందరి మనోభావాలు చెందారు, తీవ్రంగా దిగ్భ్రాంతి చెందారు, కలత చెందారు. ఆయన నేను నేను వెళ్ళి సంప్రోక్షణ చేస్తాను, తప్పు చేసి తను తనే సంప్రోక్షణ చేస్తానని చెప్పి వెళ్ళడం, డిక్లరేషన్ ఇవ్వాలనేసరికి వెనక్కి తగ్గి మళ్ళీ ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి ఆయనే ఒప్పుకున్నాడు. మరి మేము చెప్తున్నా కాదు, అవును నేను ఇంట్లో క్రిస్టియన్ని, బయట మాత్రం ఇతర మతాల్ని కూడా గౌరవిస్తాను అని చెప్పాడు. మంచిది, ఇతర మతాల్ని గౌరవించేటప్పుడు మరి మీ మాటల ప్రకారమే ఇతర మతాల్లో నియమ నిబంధనలు ఏమున్నాయో వాటిని ఆచరించాల్సిన బాధ్యత కూడా మీ మీద ఉంది కదా. గతంలో ముఖ్యమంత్రిగా కూడా, గతంలో నేను చేయలేదంటే గతంలో తప్పు చేశారు. నేను చెప్తున్నది అదే, ముఖ్యమంత్రిగా మీ అధికారాన్ని అడ్డు పెట్టుకుని ఆలయ పవిత్రత భంగం కలిగించారు, చెయ్యకూడని తప్పులు చేశారు, వాటిని సరిదిద్దుకోకుండా మళ్ళీ ఇవాళ ఈ మాట చెప్తున్నారు. ఏంటో సెక్యులర్ ఏదైనా మాట్లాడుతున్నారు, సెక్యులరిజం అనే మాట. సెక్యులర్ రాజ్యాంగం గురించి అవగాహన ఉన్న వ్యక్తి అయితే సెక్యులరిజం అంటే సెక్యులరిజం అంటే పరమతాల్ని ఇతర మతాల్ని గౌరవించకూడదని కాదు, పరమతాల్ని గౌరవించడమే సెక్యులరిజం.